శ్రీ శ్రీనివాస గానామృతంలో 47, 48, 49, 50, 51వ భాగములను అందరూ వినండి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా. 47వ భాగము ఆకాశరాజు కైవల్యముందుట. కొంతకాలము గడచిన తదుపరి ఆకాశరాజు కాలము చెంది భర్తను తాను అనుసరించి ధరణీదేవి కైవల్యముందే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఆకాశరాజు తనయుడు తమ్ముడు రాజ్యం కోసం కలహం చెందగా శ్రీనివాసుడే సర్ది చెప్పి రాజ్యము చెరిసగముగా పంచెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా. 48వ భాగము శ్రీనివాసుడు తొండమానుడికి వరము ఇచ్చుట. ఆకాశరాజు తమ్ముడు అయిన తొండమాను చక్రవర్తి స్వామిని చూడవచ్చి తాను భక్తితోనే వరమొకటడిగే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. నీ పద సేవ నేను ఎప్పుడు మరువక చేసే భాగ్యము నిమ్ము. భక్తి ముక్తి నీవే కాదా మానవ జన్మకు పరమార్థం. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. శ్రీనివాసుడే చిరునగవులతో తొండమానునితో ఇటులనియే, ముందుగా రాబోవు కాలములోన నీ కోరిక నేనే తప్పక తీర్చెదా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా. 49వ భాగము శ్రీనివాసుడు పద్మావతితో శేషాచలమును చేరుట. శ్రీనివాసుడే పద్మావతితో అగస్త్యుని వద్ద సెలవు గైకొని భార్యతోనే బయలుదేరి శేషాచలమే చేరినాడు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ప్రకృతి అందం ఆస్వాదిస్తూ వెన్నెలతోనే పండుగ చేస్తూ శృంగార పురుషుడు అయిన స్వామి పద్మావతితోనే ఆనందించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా. 50వ భాగము కోల్హాపురమున లక్ష్మీదేవి దిగులు చెందుట. కోల్హాపురమున లక్ష్మీదేవి నారాయణుని ధ్యానము చేయుచు వైకుంఠమును వీడినందుకు పరిపరి విధముల పరితపించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా. 51వ భాగము నారదుడు లక్ష్మీదేవి కడకు ఏతించుట. ఆ సమయంబున నారదమునియే కోల్హాపురమునకు అరుదెంచే నారదమునికే నమస్కరించి లక్ష్మీదేవి కుశలము అడిగే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. నా ప్రాణనాథుడు అయినా జగన్నాథుడు ఎటులుండే, నేనే లేని వైకుంఠంబున ఒంటరి వాడై దిగులు చెందే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా.